కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఆరెకటిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఆషాఢ మాసం పోచమ్మ బోనాల పండుగ. ఈ వేడుకల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని బోనం ఎత్తుకున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. బోనాల పండుగలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర agro industry chairman Kasula Balaraju, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఆడబిడ్డలు తమ పసుపు కుంకుమలను కాపాడాలని, కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని బోనాలు ఎత్తుకొని అమ్మవారిని పూజించేటువంటి సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది. అమ్మవారు అంటే ఒక శక్తి, మహాశక్తి. అందరికి జన్మనిచ్చింది అమ్మనే, అందరినీ కాపాడేది అమ్మనే. ఆ అమ్మను పూజించుకుంటే మనకు అన్ని విధాలుగా శుభం జరుగుతుందనే ఉద్దేశంతో కోట్లాది మంది ఆడబిడ్డలు రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 26 తారీఖు నుంచి ఆషాఢ మాస బోనాల కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ బాన్సువాడ పట్టణంలో ఆరెకట్కే సోదరుల సోదరిమణుల సమక్షంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా బోనాల పండుగలో పాల్గొనడానికి నేను, మా సతీమణి, agro industry corporation chairman Balaraju గారు, మా నాయకులు, కార్యకర్తలతో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చాం. ఆరెకటిక సోదరిమణులు పూజలు చేసి మేకలను బలిచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందటానికి బోనాలు ఎత్తుకొని ఊరేగింపుగా బయలుదేరారు. ఆ యొక్క కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడానికి వచ్చాం. వారందరికీ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ అందరికీ భగవంతుడు అమ్మవారు మాకు రక్షణ కలిగించాలని, సుఖ సంతోషాలు ప్రసాదించాలని, ఆనందంగా ఉండే విధంగా జీవించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.